నమస్కారం అండి ఖమ్మం ప్రజలు, మరి తెలంగాణ ప్రజలు, మరి ఆంధ్రప్రదేశ్ మిత్రులందరికీ ఒక శుభదినం, శుభ పరిణామం. ఇది Innova top end model alloy wheels బండి, గ్రే కలర్, 2012 మోడలు. మా ఇన్సూరెన్స్ కూడా మా ఏప్రిల్ 2025 వరకు ఇన్సూరెన్స్ కూడా ఉన్నది. ఈ బండి అమ్మటానికి ఉందండి. అక్షరాల 6,30,000 ఓనర్ చెప్తున్నారు. సరే, నెగోషియబుల్ ఉంటుంది, ఆస్కింగ్ ప్రైస్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. ఇది ఇన్సూరెన్స్ కూడా కట్టి ఉంది. షోరూమ్ ట్రాక్స్ అక్షరాల 2,45,898 కిలోమీటర్ బండి రన్నింగ్ అయింది. ఇంజన్ కూడా సూపర్ కండిషన్ ఉంది. ఇది సమీ కార్ బజార్ నందు అమ్మటానికి ఉందండి. ఖమ్మం లొకేషన్లో ఉంది. కావున దయచేసి గమనించి, ఇది రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా ఉపయోగపడుద్ది. ఎందుకంటే మనం 2013 వరకు ఉమ్మడి రాష్ట్రాలుగా ఉన్నాం. కావున ఇదే లైఫ్ ట్యాక్సీ అక్కడ కూడా ఉపయోగపడుద్ది. తెలంగాణ ప్రజలు మరియు ఆంధ్రప్రదేశ్ మిత్రులు కూడా ఈ కారు కొనుక్కొని పోవచ్చు. బండి సూపర్ కండిషన్ ఉంది, ఎల్ఐ వీల్స్ ఉంది. ఇది 2.5 V version, అంటే ఎల్ఐ వీల్స్ ఉంటాయండి. ఏసీ కూడా పర్ఫెక్ట్గా ఉంది. 7 సీటర్ అండి. ఏసీ కూడా బాగుంది, సూపర్ కండిషన్ ఉంది, ఇంజన్ కూడా బాగుంది. ఇది యాక్చువల్గా 10 లక్షలు తిరుగుద్ది ఇన్నోవా ఇంజన్. ఇది తిరిగింది 2,45,800 చిల్లరే తిరిగింది. కావున దీని మీద ఆసక్తికరం ఇంట్రెస్ట్ ఉండోళ్ళు కస్టమర్స్ ఎవరైనా సరే ఈ కొనాలని అనుకుంటే సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్, మా ఫోన్ నంబర్ నాదే, నేనే ఓనర్ని. సమీ కార్ బజార్ ఈ ఛానల్కి ఓనర్ని నేనే. నా పేరు మొహమ్మద్ సమీ. సమీ కార్ బజార్ నాదే. నా నంబర్ 9666856786, 9848707484ని సంప్రదించి మీరు కావాలనుకుంటే మీ ఎదురుగా ఓనర్ని కూర్చోబెట్టి మాట్లాడించి బార్గెనింగ్ ఉంటుంది. కావున దయచేసి గమనించి నా సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా భారతదేశం ప్రజలు మరి తెలంగాణ తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ నమస్కారం వేడుకుంటున్నా. నమస్కారం.